గోవింద. రవిప్రకాష్ నామధేయస్య మోహిని నామ్న చిరంజీవ చిరంజీవ సకల వ్యాపార వృద్ధి ద్వారే గోవింద. మహాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమః. మన మహాత్మా గాంధీ హోల్సేల్ కమర్షియల్ కాంప్లెక్స్ నందు ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం మహాత్మా గాంధీ హోల్సేల్ కమర్షియల్ కాంప్లెక్స్ అందున విశేషంగా 16వ తారీఖు నుండి ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభమవుతున్నవి. ఎంతో విశేషంగా మొదటి రోజున ధ్వజారోహణ, తదుపరి విశేషమైనటువంటి కార్యక్రమాదులలో జనవరి 1 అందున ముందుగా శ్రవణ నక్షత్రం స్వామివారికి చందనోత్సవం, అలంకారనాదులు, విశేష పూజా కైంకర్యాదులన్నీ జరపబడును. అందున 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం స్వామివారికి శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం 2 గంటలకే స్వామికి తిరుమంజన కార్యక్రమాదులు, తదుపరి విశేషంగా అలంకరణాదులు, తదుపరి ఉదయం 4:30కి ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారిని వేంచేసి ఆలయంలో విశేషమైనటువంటి దర్శన కార్యక్రమాదులన్నీ జరపబడును. మా యొక్క దేవాలయం నందున విశేషంగా తిరుప్పావై రోజు నిత్య కైంకర్యాదులన్నీ జరపబడును. స్వామి యొక్క కైంకర్యాదులలో ప్రథమంగా స్వామి ప్రాతకాల సేవ తిరుప్పావై గోష్ఠితో ప్రతినిత్యము కూడాను నెల రోజులు గోదాదేవి చెప్పినటువంటి పాసురాదులన్నీ కూడాను పఠించి విశేషమైనటువంటి కైంకర్యాదులతో, ప్రసాదాదులతో, భక్తి కైంకర్యాదులతో భక్తులందరూ కూడా విచ్చేసి స్వామి దర్శనానికి విచ్చేదురు. విశేషంగా శనివారం మరియు శుక్రవారం నాడు అభిషేక కైంకర్యాదులు, తదుపరి ఈ విధంగా ప్రతి నిత్యము కూడాను ఏదో ఒక విశేషంలో శ్రవణ నక్షత్రం ధనుర్మాసంలో చందనోత్సవం, చందనంతో అలంకరణాదులన్నీ జరపబడును.
ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురంతో స్వామి గోదాదేవి తెలిపినటువంటి కైంకర్యాదులన్నీ కూడాను, స్వామికి తెలిపినటువంటి విశేష కైంకర్యాదులన్నీ కూడాను మనమంతా కూడా తెలుసుకుంటూ భక్తులందరికీ కూడా మేలుకొలుపుతూ భక్తితో స్వామికి నగర సంకీర్తనగా పూజా కైంకర్యాదులన్నీ జరపబడుతూ ఉంటాయి. ఇలా భక్తి పారవశ్యంతో భక్తులందరూ కూడా ప్రతి నిత్యము కూడా ఆలయానికి వచ్చేసి భక్తి శ్రద్ధలతో ప్రసాద లబ్ధి కైంకర్యాదులన్నీ జరపబడుతూ ఉంటాయి. ఇలా స్వామి యొక్క విశేష కైంకర్యాదులన్నీ మా యొక్క దేవస్థానంలో అధ్యక్షుడు వారైనటువంటి పరుచూరి నాగేశ్వరరావు గారు, కోశాధికారైనటువంటి నంబూరు సాంబశివరావు గారు, సెక్రటరీ గారైనటువంటి కాసుల వెంకట నారాయణరావు గారు వారి యొక్క ఆధ్వర్యంలో మా యొక్క ఆలయాన్ని ఈ మధ్యకాలంలోనే ధ్వజస్తంభం ప్రతిష్టాపన కూడా జరిగింది దేశ మురళి గారి ఆధ్వర్యంలో. ఇలా ప్రతి నిత్యము ఏదో ఒక విశేషమైనటువంటి కైంకర్యాదులన్నీ జరుపుతూ మా యొక్క ఆలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కూడాను ఎంతో విశేషంగా దేవాలయ కమిటీ వారు, ఆలయ కమిటీ వారు, దేవస్థాన కమిటీ వారు అందరూ కూడాను ఎంతో విశేషంగా స్వామి యొక్క అభివృద్ధికి భక్తులందరి చేత కూడాను ప్రోద్బలంతో అందరం కూడా స్వామి కైంకర్యాదులన్నీ జరుపుతున్నాం. గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. గత 20 సంవత్సరముల పాటుగా స్వామివారి అర్చన సేవా కైంకర్యాదులలో నా పేరు శ్రీ గణేష్. గోవింద.